అన్న పేరు రామచంద్రారెడ్డి. అన్నది ఊరు వచ్చేసి తిరుపతి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది నిన్న మార్నింగ్. అన్న వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళు అయితే చేసేసినారు. Accessories అయితే వేయిస్తున్నాను ఇక్కడ దగ్గరుండి నేను. ఆండ్రాయిడ్, ఫ్లోరింగ్, సీట్ కవర్లు వర్క్ అయితే స్టార్ట్ అయితే చేసినారు. ఇంకా వర్క్ అయితే కాలేదు. వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత ఏమేమి వేయించినాను ఈ వెహికల్కి అనేది నేను ఒక వీడియో అయితే తీస్తాను. మా వీడియో అయితే రెగ్యులర్గా కంటిన్యూ అయితే చూడండి. బండి చాలా బాగుంది. మన టైర్ల మీద డేట్లు కూడా ఉన్నాయి. 2011 నేను చూపిస్తాను చూడండి. ఇది 2011 10వ నెల వెహికల్, వైట్ కలర్ అన్నమాట ఇది. ఇది పాత అయితే తీసిన అనమాట టేప్ రికార్డు. ఇది నేను డిక్లో పెట్టేస్తాను. సీట్లు అయితే ఇస్తున్నారు ఫ్లోరింగ్ కోసం, కింద ఫ్లోరింగ్ చేయడానికి. సీట్ కవర్లు అయితే రెడీ అవుతున్నాయి. ఇది ఫుల్ బకెట్ సీట్ కవర్ అనమాట. ఇలా కటింగ్ చేసి సీట్ కవర్లు అయితే వేస్తారు. ఆల్రెడీ ఇక్కడ రెడీ అయితే అయిపోయింది సీట్ కవర్. స్టిచ్చింగ్ బాగుంది. अभी कितना टाइम लगेगा भैया? 1.5 घंटा। ఆండ్రాయిడ్ కూడా అయిపోయింది. ఇది ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బ్లూ లైట్లు కూడా వేయించినాను నేను. అంటే డోర్ తీస్తే ఆటోమేటిక్గా లైట్లు అయితే వెలుగుతాయి, డోర్ క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా బంద్ అవుతాయి. వర్క్ అయితే టోటల్గా అయితే అయిపోయింది. నేను ఏమేమి వేయించినా అనేది ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇది హ్యాండిల్ క్రోమ్స్ అయితే ఇక్కడ దొరకట్లేదు. ఇది ఓల్డ్ modal i20 కాబట్టి ఈ లోవర్ కానీ హ్యాండిల్ క్రోమ్స్ ఏపీమన్నారు అన్న వాళ్ళు వచ్చేసి, ఇక్కడ దొరకట్లేదు.
ఇక్కడ కింద అయితే నేను బ్లూ లైట్లు అయితే వేయించినాను. నేను డోర్ తీసినామంటే ఆటోమేటిక్గా అయితే వెలుగుతాయి. డోర్ క్లోజ్ చేసినామంటే ఆటోమేటిక్ అయితే బంద్ అవుతాయి. టూ సైడ్ వస్తామన్నమాట, left side right side. Plus వచ్చేసి నేను ఇక్కడ కింద ఫ్లోరింగ్ అయితే వేయించినాను, ఫ్లోర్ మ్యాట్. ఇక్కడ వాటర్ పడినా కానీ మేము క్లాత్ తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే స్మెల్ వస్తుంది ఈ మ్యాట్ కూడా వేయకపోతే. ఢిల్లీలో ఏ బండికి అయితే ఉండదు ఇక్కడ మ్యాటింగ్ అనేది. నేను ప్రతి ఒక్క బండికి అయితే వేపిస్తాను ఇక్కడ. తర్వాత వచ్చేసి full bucket seats, bucket cover అయితే వేపిస్తున్నాను, seat covers, full bucket seats ఇది. ప్లస్ ఇంకొకటి వచ్చేసి నేను ఇక్కడ ఆండ్రాయిడ్ అయితే వేయించినాను. ఎవడు చూపిస్తాను చూడండి, ఆన్ చేసి చూపిస్తాను. ఇది ఎల్ఈడి 9 ఇంచులు వస్తామన్నమాట. ఇది స్క్రీను 9 ఇంచెస్. ఇది మనం బ్లూటూత్ కనెక్షన్ చేసుకోవాలి, ఇది లేకపోతే రాదు. ఇది connect to the internet, first బ్లూటూత్తో connection చేసుకోవాలి. ఇది ఆండ్రాయిడ్ అయితే ఇచ్చినాను. ఈ ఫ్రేమ్ కూడా మన ఆండ్రాయిడ్తో పాటు వస్తుంది. ఇది రీడింగ్ వచ్చేసి 33,000. ఇది స్టీరింగ్ కవరు, ఇది వచ్చేసి మన బండితో పాటే వాళ్ళే కుట్టించి ఇచ్చినారు. నేను ఆల్రెడీ వీడియోలో అయితే చెప్పినాను. ఇంకోటి ఈ బూట్ కూడా పాడైపోయినాయి. ఇది కూడా వాళ్ళు చేంజ్ చేసి ఇచ్చినారు బూట్ కవరు. అన్న పేరు వచ్చేసి రామచంద్రారెడ్డి. అన్నది వచ్చేసి తిరుపతి ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 1,85,000కైతే అన్న వాళ్ళకు నా commission, NOC plus container charges మొత్తం కలిపి నేను డెలివరీ అయితే నేను అన్న వాళ్ళు అయితే తిరుపతిలో అయితే డెలివరీ అయితే తీసుకున్నా అని చెప్పినారు. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు 11వ తారీఖు. రేపు మార్నింగ్ అయితే ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. రేపు మార్నింగ్ 12వ తారీఖు నేను కంటైనర్ వేసి పంపిస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. Hyundai i20 sports model 2011 10వ నెల, సింగిల్ ఓనరు, రీడింగ్ వచ్చేసి 33,000, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 1,85,000కైతే టోటల్ అన్న వాళ్ళకైతే నేను డెలివరీతో పాటు ఇవ్వాలి బండి ఇది. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినట్టే నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, బాయ్.